ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మామయ్య వెళ్ళండి, మీరే ఇంటికి వెళ్ళి ఇక్కడికి రావద్దని చెప్పండి మా అమ్మయ్య అని భూమి కృష్ణప్రసాద్ని వేడుకోవడంతో అలాగే అమ్మ భూమి అని కృష్ణప్రసాద్ మీరా అర్ధరాత్రి గగన్ ఇంటికి వెళ్తారు. ఏంటండి ఈ సమయంలో వచ్చారు అని శారద ప్రశ్నిస్తూ ఉంటుంది. ఇక మీరా అయితే ముందు ముందుగానే ఫైర్ అయిపోతూ ఉంటుంది. అమ్మ మహాతల్లి, నీకు నీ కొడుకుకు శతకోటి నమస్కారాలు. లోకంలో ఎవ్వరూ లేనంత పోయి పోయి మా ఇంట్లో ఉన్న భూమిని ప్రేమించాలా? ప్రేమించిన వాడు గుట్టు చప్పుడు కాకుండా అమ్మాయిని తీసుకువెళ్ళినా బాగుండేది అని మీరా శారదని మాట్లాడుతూ ఉంటే కృష్ణప్రసాద్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. శారద పూర్ణి మాత్రం చాలా షాకింగ్గా మీరా మాటలు వింటూ ఉంటారు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా అని కృష్ణప్రసాద్ అరుస్తూ ఉంటాడు. అప్పుడే గగన్ గుమ్మం దగ్గర వచ్చి నిల్చొని నాకు అర్థమవుతుంది అని ఇంట్లోకి వస్తూ ఉంటాడు. గగన్ అలా సీరియస్గా మాట్లాడుతూ శారద దగ్గరికి వచ్చి నిల్చోవడం, శారద ఒక్కసారి నేను చెప్పేది విను శారద అని కృష్ణప్రసాద్ బతిమిలాడుతూ ఉంటాడు. అప్పుడు గగన్ చాలా కోపంగా, మిస్టర్ కృష్ణప్రసాద్, నా శత్రువే వచ్చి నట్టింట్లో నిల్చున్నా కూడా బయటికి గెంటేసే సంస్కారం నాకు ఇంకా అవ్వలేదు. ఇంకేం మాట్లాడకుండా జస్ట్ గెట్ లాస్ట్ అని గగన్ చెప్పేయటంతో కృష్ణప్రసాద్ మీరా అక్కడి నుండి వెనుతిరుగుతూ ఉంటారు. అయితే గగన్ అప్పుడే మళ్ళీ చిటికెలు వేయటంతో వెళ్తున్న వాళ్ళు గగన్ వైపుకు తిరిగి చూస్తూ ఉంటారు. మీ సంసారం ఏమైపోయినా నాకు అనవసరం, నా ప్రేమని గెలిపించుకోవటానికే నేను రేపు ఆ ఇంటికి వచ్చే తీరుతాను అని గగన్ తన నిర్ణయాన్ని చెప్పేస్తూ ఉంటాడు. దాంతో మీరా షాకింగ్గా చూస్తూ ఉంటే రేపు వస్తే ఆ శరసింద నీ ప్రాణాలు తీసేస్తారని చెప్పాడు అని కృష్ణప్రసాద్ మనుషులు అనుకుంటారు.